హలో అండి, నమస్తే. నేను ఈరోజు మీకు కాలర్ టాపు నెక్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. కాలర్ ఎలా వేయాలో చూపి కుట్టి చూపిస్తున్నాను. బటన్స్ పట్టీకి అడుగు నుంచి క్లాత్ మూడు ఇంచుల వెడల్పు, ఏడు ఇంచుల పొడవు ఉన్న క్లాత్ అటాచ్ చేసుకున్నాను. ఇటు సైడు బటన్స్ వస్తాయండి. రెండో సైడు కాజాల పట్టి మూడు ఇంచుల వెడల్పు, అది ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను. అది కూడా అడుగు నుంచి అటాచ్ చేసుకొని మనం ఎక్కడి వరకు కట్ చేసుకున్నాం అక్కడి నుంచే కుట్టు వేసుకొని పైకి రివర్స్లో క్లాత్ తిప్పుకొని మూడు మడతలు పెట్టి వన్ ఇంచు పట్టీకి వచ్చేలాగా కుట్టుకుంటూ రావాలండి. అటు సైడు ఇటు సైడు క్లాత్ అడుగుకు వెళ్లకుండా నీట్గా కుట్టుకుంటూ రావాలి. కింద అడుగును ఫోల్డ్ చేయాలి పట్టీకి. అలాగా ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు వేసుకొని అడ్డంగా పైకి తిప్పి వన్ ఇంచు కుట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి రివర్స్లో కుట్టు వేసుకోవాలండి. అటు ఇటు రెండు కుట్లు రావాలి. వచ్చిన తర్వాత పక్కన పట్టీ పక్కన ఒడ్డు నుంచి కుట్టు వేసుకుంటూ రావాలి. తాళ్ళు పట్టి బటన్స్ పట్టి ఇక్కడ వరకు రెడీ అయిందండి. కాలరు కట్ చేసుకొని ఐరన్ చేసి పెట్టాను. దానికి క్లాత్ చుట్టూ కట్ చేసుకున్నాను. ఒడ్డు కుట్టు వేసుకుంటూ రావాలండి. క్లాత్కి అటాచ్ చేసుకొని ఒడ్డు కుట్టు వేసుకుంటూ వచ్చి సేమ్ అంతే క్లాత్ అడుగున అలాగే ఉండేలాగా చుట్టూ కట్ చేసుకొని పావించు ఖర్చు వదులుకొని కట్ చేసుకొని బక్రం పక్క నుంచి కుట్టు వేసుకుంటూ రావాలి. బక్రం పక్క నుంచి బక్రం కాలర్ షేపు అలా కట్ చేసుకోవాలండి. చేసి కుట్టు వేసుకుంటూ రావాలి. పూర్తిగా వేసేయకూడదండి. చివర ఈ చివర ఆ చివర కొంచెం గ్యాప్ వదులుకొని వేసుకోవాలి. కాలర్ లోపలికి తిరగడానికి ఉంటుంది. కాట్లు పెట్టుకొని రివర్స్ తిప్పి ఒకసారి ఐరన్ చేసుకోవాలండి. నేను ఐరన్ చేసి పెట్టాను. ఐరన్ చేసి పెట్టి సమానంగా సెంటర్కి ఒక కాట్ పెట్టుకొని అలాగే డ్రెస్ కూడా మొత్తం రెండు పక్కల సెంటర్కి బ్యాక్ పార్ట్కి సెంటర్కి కాట్ పెట్టుకొని ఇటు అటు సమానంగా వచ్చేటట్టు రివర్స్లో పెట్టి టాపు కాలర్ కూడా రివర్స్లో పెట్టి అతుక్కుంటూ రావాలి. అలా అతుకు వేసిన తర్వాత ఎదరకు తిప్పి ఇప్పుడు కాలర్ కుట్టు అలా పైకి వస్తుందండి. అలా పైకి వేసుకుంటూ రావాలి. ఒడ్డున కుట్టు వేసుకుంటూ నెక్ చుట్టూరు కాలర్ని అంటించుకుంటూ రావాలి. అలా నీట్గా అంటించుకుంటూ వచ్చి అక్కడితో కాలరు స్టిచ్చింగ్ రెడీ అవుతుంది. కార్నర్స్లోని జాగ్రత్తగా ఖర్చు లోపలికి పెట్టుకొని నీట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇప్పుడు పాదం పైకి తిప్పి కాలరు యువతల సైడు ఒడ్డు కుట్టు వేసుకుంటూ రావాలండి.
ఇటు సైడు ఒడ్డు కుట్టు అలా నీట్గా వేసుకుంటూ రావాలి. అక్కడితో కాలర్ స్టిచ్చింగ్ రెడీ అవుతుందండి. పాదం ఆడించి తీసుకోవాలి. ఇలా రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.